జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కేంద్ర ప్రభుత్వం ఎస్సీ విద్యార్థుల కోసం ప్రవేశపెట్టిన విద్యా అభివృద్ధి పథకం నిర్వీర్యం అవుతుందని, రేషన్ అందించే డీలర్ వివక్ష చూపిస్తూ సకాలంలో తమకు రేషన్ సరుకులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న మహిళల ఉచిత బస్సు ప్రయాణం పథకం వలన ఆటో కార్మిక రంగం కుదేలు కాకుండా ప్రభుత్వం ఆదుకోవాలని సంఘ నాయకులు కోరారు.
ఓడిపోయారమ్మా, హైకోర్టులో ఓడిపోయారు.
వాళ్ళు అదే అంటున్నారు, హైకోర్టులో ఓడిపోతే వాళ్ళకి ఇవ్వం కానీ మీకు ఇవ్వమని ఎక్కడ ఉంది అని అంటాను నేను.
ఎందుకమ్మా హైకోర్టులో ఓడిపోయారు?
అదే అండి, బట్ హైకోర్టులో ఓడిపోయినప్పటికీ
ఆల్రెడీ ఎంఆర్ఓ గారు, సిఆర్డీఏ కమిషనర్ గారు రాశారమ్మా.
ఏమని రాశారు?
ఎందుకమ్మా లెటర్?
మహిళలు కనుక ఉచిత ప్రయాణం కల్పించడంలో మేము కూడా స్వాగతిస్తున్నాం, మహిళలకు వ్యతిరేకం కాదు. కానీ అదే క్రమంలో ఈ రాష్ట్రంలో 12 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మరి వివిధ ప్రాంతాలకి ప్రయాణికుల్ని, గర్భిణీ స్త్రీల్ని, మరి వృద్ధుల్ని చేరవేస్తూ స్వయంఉపాధి పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా పిల్లల్ని పోషించుకుంటూ ప్రతి నెల కిస్తీలు చెల్లిస్తూ మరి స్వయంఉపాధి పొందుతుంటే ఇప్పటికే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఉచిత బస్సు వల్ల ఏమవుతుందంటే మరి ఏదైతే బాడుగులు ఉన్నాయో ఆ బాడుగులు తగ్గిపోతాయి. కాబట్టి ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా మరి ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటాం, వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి 25,000 రూపాయలు ఇవ్వాలని, అట్లాగే వాహనాల మీద వేసినటువంటి ఫిట్నెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడాన్ని రద్దు చేసి ప్రభుత్వం నిర్మించాలని, మహిళలు కనుక ఉచిత ప్రయాణం కల్పించడంలో మేము కూడా స్వాగతిస్తున్నాం, మహిళలకు వ్యతిరేకం కాదు. కానీ అదే క్రమంలో ఈ రాష్ట్రంలో 12 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మరి వివిధ ప్రాంతాలకి ప్రయాణికుల్ని, గర్భిణీ స్త్రీల్ని, మరి వృద్ధుల్ని చేరవేస్తూ స్వయంఉపాధి పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా పిల్లల్ని పోషించుకుంటూ ప్రతి నెల కిస్తీలు చెల్లిస్తూ మరి స్వయంఉపాధి పొందుతుంటే ఇప్పటికే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బంది పడతా ఉన్నారు.
ఈ ఉచిత బస్సు వల్ల ఏమవుతుందంటే మరి ఏదైతే బాడుగులు ఉన్నాయో ఆ బాడుగులు తగ్గిపోతాయి. కాబట్టి ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా మరి ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటాం, వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి 25,000 రూపాయలు ఇవ్వాలని, అట్లాగే వాహనాల మీద వేసినటువంటి ఫిట్నెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటాన్ని రద్దు.
సార్ మాది నల్లగుంట 7 లైన్ సార్. మేము గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కానివ్వండి, మేము స్థానికంగా మా అమ్మ నాన్న అందరూ అక్కడ నుండే ఉన్నాం. మేము పుట్టి పెరిగింది కూడా అక్కడే. కానీ మాకు కోర్టు అని చెప్పి మాకు కార్డులు మార్చారు. కార్డులు మార్చిన తర్వాత మా దగ్గరలో ఉన్న సచివాలయానికి పోయి మేము అడిగాము, ఏందండి అంటే మీకు ఇస్తారు అక్కడే పోయి తెచ్చుకోండి అని చెప్పారు. చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇవ్వము, మీకు కావాలంటే డబ్బులు ఇస్తాము, సరుకులు ఇస్తాము, అక్కడ పోయి తెచ్చుకోండి, ఇక్కడ ఇవ్వకూడదు మేము అంటున్నారు అని మమ్మల్ని కొంచెం ఇదిగా మాట్లాడుతున్నారు, ఇబ్బందికరంగా. ఇతనికైతే అదే రిపోర్ట్లో కార్డు ఉంది, కానీ తనకి ఇవ్వాల అంటే మనుషులను బట్టి ఇస్తున్నారు రేషను, లేదంటే డబ్బులు తీసుకోండి అంటున్నాడు.
అవును, ఇప్పుడు కార్డు ఎక్కడైనా తీసుకోవచ్చు కదా, స్టేట్ వైడ్గా.
ఎక్కడైనా తీసుకోవచ్చు, మేము ఇవ్వము.
ఎందువల్ల?
మాకు అంతకంటే వీడియో ఫుటేజ్ కూడా ఉంది సార్. ఆ రోజు వాదన జరిగిన రోజు తన మీద వీడియో తీసింది ఉంది.
ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, మా స్థానికం అనమాట. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం 2022వ సంవత్సరంలో ఎస్సీ బిడ్డల ఉన్నత విద్య కోసం ప్రోత్సాహం కల్పిస్తూ ఆ యొక్క ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని అమలు చేయడం జరిగింది. తదనంతరం ఈ శ్రేష్ఠ పథకం ద్వారా 8, 9, 10, 11, 12 అంటే సెకండ్ ఇయర్ వరకు ఈ ఉన్నత విద్యను అభ్యసించేందుకు కేంద్ర ప్రభుత్వమే సంబంధిత ఫీజులు మొత్తం కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో ఇటీవల కాలంలో ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 20 తీసుకురావడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 33 జీవోని తీసుకురావడం వల్ల నెక్స్ట్ ఆ విద్యార్థిని విద్యార్థులు చదువు ముగించుకొని అదే స్వస్థలానికి రావడంతో మళ్ళీ ఐఐటి కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, నీట్ కావచ్చు, వీళ్ళు ఉత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ కూడా ఉన్నత విద్యను చేరుకోలేకపోవడం, నాన్ లోకల్గా పరిగణించడం, ఆయా అంతర్జాతీయ ప్రామాణికాలు కలిగినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా శాపంగా మారేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం మరలా చొరవ చూపించాలని చెప్పేసి మా యొక్క సమస్యని తల్లిదండ్రులుగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో మరి ఈ యొక్క ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, మా స్థానికం అనమాట. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం 2022వ సంవత్సరంలో ఎస్సీ బిడ్డల ఉన్నత విద్య కోసం ప్రోత్సాహం కల్పిస్తూ ఆ యొక్క ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని అమలు చేయడం జరిగింది. తదనంతరం ఈ శ్రేష్ఠ పథకం ద్వారా 8, 9, 10, 11, 12 అంటే సెకండ్ ఇయర్ వరకు ఈ ఉన్నత విద్యను అభ్యసించేందుకు కేంద్ర ప్రభుత్వమే సంబంధిత ఫీజులు మొత్తం కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో ఇటీవల కాలంలో ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 20 తీసుకురావడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 33 జీవోని తీసుకురావడం వల్ల నెక్స్ట్ ఆ విద్యార్థిని విద్యార్థులు చదువు ముగించుకొని అదే స్వస్థలానికి రావడంతో మళ్ళీ ఐఐటి కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, నీట్ కావచ్చు, వీళ్ళు ఉత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ కూడా ఉన్నత విద్యను చేరుకోలేకపోవడం, నాన్ లోకల్గా పరిగణించడం, ఆయా అంతర్జాతీయ ప్రామాణికాలు కలిగినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా శాపంగా మారేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం మరలా చొరవ చూపించాలని చెప్పేసి మా యొక్క సమస్యని తల్లిదండ్రులుగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో మరి ఈ యొక్క సమస్యని జిల్లా పాలనాధికారి వారికి వినతి పత్రం ద్వారా అందిస్తూ నేను ఈరోజు గుంటూరు జిల్లాలోని జిల్లా పాలనాధికారి వారి అధికారుల వారికి వినతి పత్రం అందజేయడం జరిగిందండి.
ఆ పథకాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్?